Hi friends, welcome to Sanjay Painting Works. ఈరోజు చూస్తారు కదా, మన మన ramudu బండి అయితే వచ్చింది ఆటోనగర్కి అయితే. ఇప్పుడు దీనికి అయితే వాటర్ వాటర్ సర్వీసింగ్ చేయాలి ఫస్ట్ అయితే. వాటర్ సర్వీసింగ్, కమన్ కట్టల వరకు అన్నీ ఉన్నాయి. ఈ బండి వరకు చెప్పిస్తాను చూడండి ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బండి తీసుకుపోతాం వాటర్ సర్వీసింగ్కి. రా ఏదన్నా సౌండ్ వస్తున్నాడు, గుయ్యి గుయ్యి గుయ్యి.
హాయ్ దోస్తులు, ఇప్పుడు పది రోజులు పదిహేను రోజులు అవుతుంది వీడియో తీయక. మహేష్ కు జర చెయ్యికి దెబ్బ తాకిన చేత వచ్చిండు. వచ్చిన చేత ఇక వీడియోలు తీయాలి. ఆయన లేకుండా నేను రెండు వీడియోలు తీసిన అంతే. మళ్ళీ నేను దిద్దానంటే బండి కూడా పండుగ ఉందని ఊళ్ళోకి వచ్చేసిండు. ఇప్పుడు చాలా రోజులు ఆ వీడియో పెట్టక ఇప్పుడు బండి సర్వీసింగ్ చేసుకొని జర కట్టలు జర టెంపర్ కొట్టేయాలి, ఎందుకంటే ఆలిపోతుంది బండి మొత్తం, రైట్కు లెఫ్ట్కు ఆలిపోతుంది గుంటలు పడ్డప్పుడు.
ఇక బండి అయితే వాషింగ్ మీద పెట్టింది చూడండి. ఇప్పుడు అయితే వాటర్ వాష్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మన ramudiకి అయితే నీట్గా వాషింగ్ సర్వీసింగ్ చేపించుకొని ఇక తర్వాత వర్క్ అయితే చేపియాలి. కమ్మన్ కట్టలు కానీ, బాడీ బిల్డింగ్ వర్క్ కానీ ఏది ఉంటే అది కూడా పని చేపిస్తాం ఈరోజు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వాషింగ్ చేయాలంటే లెఫ్ట్ కిందికి దిగమంటున్నాడు. ఆ లెఫ్ట్ కిందికి దింపేస్తే వాటర్ సర్వీసింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ వాషింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు మన బండ్లకి అయితే ప్రతిసారి అయితే ఇక్కడికే వాషింగ్ చేపిస్తాం. ప్రతిసారి ఇంకా రెగ్యులర్ ఇక్కడికే వస్తాం అనమాట బండి కడగడానికి అయితే. ఇంకా ఈ రకంగా అయితే ఫస్ట్ అయితే ప్రెషర్ కొట్టిన తర్వాత ఇంకా మొత్తం సబ్బు పెట్టేసి కడిగేసి నీట్గా అయితే వాషింగ్ అయితే చేస్తారు ఇక్కడ. ఈ రకంగా అయితే వాషింగ్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వాషింగ్ అయితే అయిపోయింది. ఇంకా యాదనకైతే బండి తీయంటే ఇంకా నాకే తీయమంటాడు బండి అయితే. ఇంకా ఇక్కడికి వెళ్ళి బండి అయితే తీసుకుపోయి ఇంకా మన షెడ్కి అయితే పెడతాము. మన కమన్ కట్టల దగ్గర అయితే పెట్టాలి బండి. ఇప్పుడు అక్కడ పెట్టిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కమన్ కట్టల వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు చూస్తారు కదా, ఇక్కడైతే మనం షెడ్కి అయితే అయితే పెట్టేసిన బండి. ఇక్కడ కమన్ కట్టల వరకు జరుగుతుంది చూడండి. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు ఈ బండి పక్క బండి అది తీసేసి మళ్ళీ ఆడ పెడతారండి బండి అయితే. ఇంకా ఆడ పెట్టిన తర్వాత మన వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు బండి తీసేస్తే మన రైట్ సైడ్లో అయితే పెట్టేసి చూడండి, ఆ బండి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఈ ప్లేస్ ఈ బండి అయితే పెట్టేశారు. ఇవి చూస్తారు కదా, మనం స్టెప్ను కూడా ఇప్పేసినాము, మడగాటి ఇప్పేసినాము. ఇంకా అన్ని దానికి నట్టు బోల్ట్తో కటింగ్ చేస్తారనమాట. ఇంకా అవన్నీ ఇప్పటికి వస్తలేవండి, జామ్ అయిపోయింది మొత్తం నట్టు బోల్ట్లు. దానివల్ల అయితే గ్యాస్ కటింగ్తో కట్ చేసి మొత్తం ఓపెన్ చేస్తారనమాట కమ్మన్ కట్టలు. ఇంకా ఓపెన్ అయిన తర్వాత మనకు రెండు రెండు కొట్టలు అయితే వెనకైతే పెంచుతున్నాము. మన ఫ్రంట్లో అయితే ఒకటి, వెనకైతే రెండు అయితే పెంచుతున్నాం చూడండి. ఇంకా దీనివల్ల మొత్తం బండి అయితే కొద్దిగా అయితే హైట్ అయిపోతుంది. చూస్తారా, ఈ రకంగా అయితే గ్యాస్ కటింగ్తో కటింగ్ చేస్తుంది చూడండి మావాడు.
ఇంకా కటింగ్ చేసిన తర్వాత మొత్తం కింద అయితే పెట్టేస్తారు, తీసేసి కమ్మల కట్టలు.
బండి వచ్చేప్పుడు వస్తుంది. ఇప్పుడు మూడు సంవత్సరాలు బండి వచ్చి, అందుకనే ఇక ఎప్పుడు చేపిల్ల కట్టలు. అందుకనే ఏం చేసిన అంటే ఇప్పుడు మొత్తం కటింగ్ పెడుతుండు. ఇక మొత్తం బోల్ట్ వస్తారు. ఫస్ట్ మిషన్ తోటి పెట్టిండు, మిషన్ తోటి పెట్టి అసలు రాలే. ఇక కటింగే పెడుతుండు ఒగ్గలు మొత్తం. ఏం చేస్తాం మరి, ఇక ఇక తప్పదు. నిమ్మలంగానే చూడు మొత్తం కటింగ్ పెడుతుండ్రు మొత్తం. ఇది కట్ చేసిండు, అదో ఈడ కట్ చేసి కింద పడేయరు మొత్తం కట్ చేసి ఆడ కటింగ్ పెడితే ఆగిపోయింది. అమ్మ ఈగులు మీద పడగలరా నాయన? అమ్మ గోల కూర్చోను మొత్తం కటింగే పెడుతుండగా.
కటింగ్ మొత్తం కటింగ్ చేసి ఈ కొత్త గిల్లు పని చేయ బండితో వచ్చినాయి.
అదే బండితో వచ్చినాయి కటింగ్ పెట్టి చేస్తుంది. ఇప్పుడు కొత్త బండి వచ్చినప్పుడు కాంచెలు ఏ ఎప్పుడు ఉడబేకల, మేము ఎప్పుడు కట్టలు టెంపర్ కొట్టేయాలి. అందుకనే బండి ఆలిపోతుందని ఇక ఇప్పుడు ఇక ఉడబీకల వరకు పోయి కటింగ్ పెట్టి మొత్తం బోల్ట్ వస్తలేవు. మిషన్తో పెట్టి కట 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 కాటున్నాయి, వస్తలేవు. ఇక రాక గుదుడు అన్ని కటింగ్ పెట్టింది చూడు, ఇదంతా కటింగ్ పెట్టిండు. గ్యాస్ కట్ చేస్తే తప్పులో లేచిపోతుంది. ఇక ఇక చేసి దారి పెట్టిందిగా టైట్ మీద ఉన్నది. ఇక కటింగ్ పెట్టారు గుబిక్కిన కింద పడుతున్నాయి డబ్బు గుబి అని. ఇదే చేశారు నాయన. ఏ ఎట్లంటే సూపర్ పని బాగా అవతల కొమ్మ మిమ్మల్ని నెత్తి తద్దాను చూసిన దోస్తులు వచ్చిన కాంచెలు బండి ఏం ముట్టుకోలే, ఇక ముట్టుకుంటుంది మాత్రం కట్టలు గిట్టలు చేపిస్తారు. అది అది
ఇప్పుడు చూస్తారు కదా మన కమ్మన్ కట్టలు అయితే మొత్తం అయితే ఓపెన్ చేస్తారు చూడండి. ఇంకా తీసేది కింద అయితే వేసారు మొత్తం. ఇక ఈ రకంగా అయితే మొత్తం ఓపెన్ చేస్తారు అనమాట. ఇంకా జూలా ఇలా మొత్తం టైర్లు గీలు అన్నీ ఉడిపోయారు. ఇంకా ఈ స్టెప్ని మడఘాట్లు ఇంకా ఈ రకంగా అయితే మన కమ్మన్ కట్టలు అయితే ఓపెన్ చేస్తారు చూడండి. మషిన్ మీద అయితే ఓపెనింగ్ అయితే చేస్తుండు ఈ అన్న అయితే. దానికి ఎట్లా ఎంత కావాలి మన సైజు అంత బట్టి ఇంకా వాళ్ళైతే ఇంకా మషిన్ మీద అయితే ప్రిపేర్ చేస్తారనమాట. దాని తర్వాత ఫిట్టింగ్ అయితే చేస్తారనమాట పైన.
ఐదు దోస్తులు ఇప్పుడైతే మనం బండి ఏం చేసినా అంటే బండి వచ్చినా కానీ ఎప్పుడు కట్టలు కొట్టియాలి, మనం టెంపర్ కొట్టియాలి. అందుకే కట్టలు మనం కొట్టేసిన చేత ఇప్పుడు రెండు రెండు ప్లేట్లు పెంచినాం అన్నట్టు. బండి ఏంటంటే ఆలిపోతుంది, ఇరవై తొమ్మిది టన్నులు వేస్తాం కానీ బండి ఆలిపోతుంది. ఆలిపోయిన చేత ఎందుకంటే మనం రెండు కట్టలు పెంచేసినాం, రెండు ప్లేట్లు ఈ సైడ్ ఆ సైడ్, మన ముందర ఒక్కొక్క ప్లేట్ పెంచేస్తాము. మరి ఇలా మా రేపు ఇస్తానన్నాడు. మరి పిన్లు బుషులు అన్ని పోయినాయి. ఇక ఆ బుషులు పోయినాయి. మరి ఎన్ని సీటు మరి వచ్చే రేట్ అయితే అంటే అయితే మరి ఏం చేస్తాం, అది బండి వచ్చినా కానీ ఇప్పలేరు అన్నారు. బుషులు పోతే పిన్నులు కాటర్ పిన్నులు కూడా కొత్తగా పడతాయి అంటుండు. మరి కొత్త తెచ్చేసిండు చూద్దాం మన కొత్త ఇవి కూడా పట్టీలు కూడా కొత్త చేసిండుగా, స్టాంపులు కూడా కొత్త చేసిండు. ఈ సేటుని అడుగానే దాని ఇస్తుండ్రా సేటు.
బెల్ కాంకులు కూడా పట్టించినవా? అవి బెల్ కాంకులు కూడా గని పెట్టించిన, బుషులు కూడా కొత్త వేసిండు. ఇందులో మనకు ఇందులో మనకు రావురా సేటు. నయ బుషి అనా ఓ కట్ర పిన్ని అనా
అవు. అన్ని అన్ని
నయే అని పూరా కొత్త అయినట.
మొత్తం కొత్తది.
ఇక నాకైతే హిందీ ఎక్కువ మాట్లాడరాదు, అందుకనే తెలుగులో చెప్తున్నాను నేను. మన దోస్తులకు తెలుగు ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మంచిగా బండి కండిషన్ ఉండాలి. పోయినా కూడా మిషన్ మిషన్ బెల్ట్ కాంకులు ఇయ్యి, ఎందుకంటే బెల్ట్ కాంకులు మా సేటు అంటే పోయి బెల్ట్ కాంకులు బెల్ట్ కాంకులు అంటే పోయి బెల్ట్ కాంకులు ఇయ్యే దూల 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 చేసేయి.
బెల్ క్రాంక్ బెల్ క్రాంక్ పిల్లు అన్ని కొత్తది.
ఓ పిన్నులు కూడా కాటర్ పిన్నులు కూడా కొత్త వేసిండు మొత్తం. నయ్యా కొత్త వేసిండు అన్ని. మళ్ళీ అన్ని అన్నీ ఒక్కడ పెట్టు చూపించు. మా చేటు వచ్చినాక అన్ని మళ్ళీ చూపెట్టాలి నేను, మళ్ళీ నన్ను ఇబ్బంది పెడతాడు. జర అచ్చ ఫిట్ కర్నా है भैया, वो जरा अच्छा फिट करना क्या बोलते क्या, वो रात में लगा गाड़ी भी आते फटा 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 फिट करना क्या, जाओ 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 అంటే नहीं अच्छा फिट करना है बोला, आराम करेगा फिट करो बोलो. ఎందుకంటే ఆడవాళ్ళు చేసిన దీనికి మాకు ఇబ్బంది పెట్టకు నాయన, ఎందుకంటే మంచిగా చేయి. అన్ని బుసులు కొత్తయేనా? నయ బుసులేనా అజీ? కాటపిన్ని అన్నా ఓ సిమ్ముల్ నయేనా? అన్ని నయే, అన్ని కొత్తయేనాట.
ఇప్పుడు పొద్దుగాల మనం బండి కాడికి అయితే వచ్చేసినాము. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మన హౌసింగ్ ఉంటుంది కదా, హౌసింగ్కి అయితే మన కట్టలు అయితే ఎక్కించారనమాట. రెండు రైట్ల లెఫ్ట్ల హౌసింగ్ అయితే ఎక్కించారు. ఇంకా డమ్మీకి అయితే ఇంకా ఎక్కియలేదు. ఇంకా ఈ రకంగా అయితే హౌసింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇంకా డమ్మీ అయితే కింద కింద ఉన్నాయి కదా, ఇవైతే ఎక్కించారు.
నమస్తే నమస్తే. దీన్ని ఎంత పెట్టా
ఏమో యాదనా స్నానం వేసినా?
స్నానం చేసేస్తున్నా సారు. ఏం చేయాలి మరి, మూడు రోజులు చేయక
ఇప్పుడు మన యాదన అయితే స్నానం వేసుకొని ఇంకా బట్టలు వేసుకొని ఇంకా పోతున్న బండి కాడికి అయితే వెళ్తుండో. ఇంకా బండి కాడ వెళ్ళిన తర్వాత మళ్ళీ రెడీ అయిపోతాడు అనమాట. ఇంకా
శుభ్రంగా బండి కూడా నీట్గా చేసుకున్నా మంచిగా. ఇక బండి కడుక్కున్నాము మంచిగా, పనులు అన్నీ అయిపోయి అయితే నీట్గా కడుక్కున్నాము. బండి పని ఆడ మొత్తం ఖతం అయిపోయింది. ఇక మంచిగా ఇప్పుడు వచ్చినాము. ఇక ఇక్కడ బెండి చేపిస్తాడు మరి, అందులో కొంచెం బెండు ఉంది, ఆ తీపిస్తాడు ఏమంటాడు సేటు వచ్చినా తెలుసుకుందని. ఇక సంజయ్ వచ్చి బండి తెచ్చి ఈడ పెట్టి మంచిగా శుభ్రంగా కడుక్కున్నా. ఇక
ఇప్పుడు చూస్తారు కదా మన కంప్లీట్ అయితే అయిపోయింది వర్క్ అయితే, కమన్ కట్టల వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయితే తీసుకొచ్చి పెట్టినాం. ఇంకా దీనికైతే ఇంకా వీలు అరేంజ్మెంట్ చెప్పాలి. ఇంకా మన మహేష్ అన్న వచ్చిన తర్వాత వీలు అరేంజ్మెంట్కి అయితే వెళ్ళిపోతుంది బండి. ఇంకా ఈ రకంగా అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది చూడండి. ముంగట వెనక అన్ని కట్టలు అయితే ఎక్కిచ్చేసారు. నీట్గా వర్క్ అయితే జరిగింది అనమాట బండి అయితే.
వెనక చూస్తారు కదా, ఈ రకం అయితే మన కట్టల వరకు జరిగింది చూడండి. ఇంకా చాలా వరకు అయితే నీట్గానే పని చేయించిన అనమాట. ఇంకా వెనక రెండు రెండు కట్టలు అయితే పెంచేశారు, ఫ్రంట్లో ఒకటి ఒకటి. ఈ రకంగా అయితే వేయించండి వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా. ఫ్రెండ్స్, మన మన ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.